మంచి మార్గంలో పెట్టాలని నేను ఒకటే అన్నాను. తమ్ముడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఐదు సార్లు కలుసుకో. తమ్ముడు నీకు తెలుసు నేను లక్షల కోట్లు తేగలను. నేను అందుకే పార్టీ బాబు మోహన్ వచ్చి వరంగల్లో ఎంపీగా ప్రజాశాంతి పార్టీ తరఫున నిలబడతానంటే వద్దన్నాను. తమ్ముడు అడిగాడు మద్దతు, రేవంత్ రెడ్డి మనం మద్దతు ఇద్దాం, అందరం కలిసి రాష్ట్రాన్ని బాగు చేద్దాం అన్నాడు. తల్లి వద్దన్నదట అక్కడ తల్లి, ఇంక తల్లిని కూడా పంపించేద్దాం పైకి. అందరు చెప్పండి, రేవంత్ రెడ్డి తమ్ముడు కూడా మనకే ఓటేయాలి నెక్స్ట్ టైం. లాస్ట్ టైం లేదా మనం కలిసి పనిచేయాలి, అంతే కదా. తమ్ముడే సీఎం ఇంకో పది సంవత్సరాలుగా ఉండాలంటే నేను పిఎం అవుతా తమ్ముడు. మోదీ ఎందుకో ముసలైపోయాడు. ఆయన ఏమంటున్నారు, మీడియాకి ఇవ్వండి సార్ అన్నారు. మీడియాకి ఇచ్చారు, గుర్తుంది కదా మీడియా మిత్రులు. అరెస్ట్ చేస్తాం, మీరు పర్మిషన్ ఇస్తాను, అరెస్ట్ చేయండి అన్నారు. ఎందుకు? రాముడు కరోనా ప్రియుడని నీకు చెప్పాడా? అలా ఎక్కడైనా బైబిల్లో రాముడిని తిట్టమని ఉందా? బైబిల్లో తిట్టొద్దు ఉంది బైబిల్లో, అపోస్తల కార్యంలో. మన ప్రభు యేసు రక్షకుడు, సర్వలోకాన్ని ఎలా రక్షిస్తాడు, ప్రాణం ఎలా పెట్టాడు, రక్తం ఎలా కార్చాడు, అది మనం ప్రకటించుకోవాలి తప్ప రాముణ్ణి గాని ఎవరిని మనం దూషించుకో, ఇతర దేవతలు ఎవరినైనా అల్లాను దూషించకూడదు, ప్రాఫెట్ మహమ్మద్ని దూషించకూడదు. నేను అదే అన్నాను. ఒకవేళ ప్రవీణ్ పగడాల ఆయన డిబేట్ లో, ఆయన నేను డిబేట్లు అన్ని చూశాను, ఆయన తప్పుగా ఏం మాట్లాడలేదు, ఎక్స్ప్లెయిన్ చేశాడు. హిందువులకు, ముస్లింలకు, cristians కు ప్రతి నెల పెన్షన్లు ఇచ్చారు. ఇరవై ఐదు వేల మంది హిందూస్, పదివే పదిహేను వేల మంది ముస్లిమ్స్, పది పన్నెండు పదమూడు వేల మంది cristians. ప్రతి ఎమ్మెల్యే ద్వారా, ప్రతి ఎంపీ ద్వారా, ప్రతి మినిస్టర్ ద్వారా, ప్రతి ఎన్జిఓ ద్వారా, ప్రతి ఆర్గనైజేషన్ ద్వారా యాభై రెండు వేల ఎన్జిఓస్ నేను మద్దతు ఇచ్చాను. నా డబ్బులు ఇచ్చాను, లక్షల కోట్లు, దాదాపు ఐదు లక్షల కోట్లు ఇచ్చాను, ఇవ్వగలను, తెచ్చాను, తేగలను, చేశాను, చేయగలను. పై రాజకీయాలకు వాడుకోండి. ప్రతి ఒక్కరూ మెంబర్ అవ్వండి. మీ ఊర్లో మీరే గ్రూప్ పెట్టండి. ఇదేంటిది? పటాన్చెరు గ్రూప్ పేరే పటాన్చెరు. ఏమో ఎక్కడున్న ఎమ్మెల్యేనే మనం మనం నిలబెట్టి గెలిపిద్దామేమో, కానీ ప్రజాశాంతి పార్టీని గెలిపిద్దాం. ఎందుకంటే ఎవ్వరు కూడా మన కొరకు పోరాటం చేయట్లేదు. మన పోరాటం మనం ముస్లింలకి ఎంఐఎం పార్టీ ఉంది కాబట్టే, ఈయన ఆయన పార్లమెంట్ లో ఉన్నాడు కాబట్టే మాట్లాడుతున్నాడు. నేను బయట ఉండి మీ కొరకు పోరాడుతున్నాను. నేను లోపటుండి పోరాడితే పద్దెనిమిది పార్టీలు మనతో ఉన్నాయి ఈ రోజు. పద్దెనిమిది పార్టీ, ముప్పై ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు నన్ను ప్రధానమంత్రి అవ్వాలని కోరుతున్నారు.
ఓపెన్ గా స్టేజ్ మీద నిలబడి మొన్న ఆగస్టు ఎనిమిదిని రూపాలా గారు ఉంటుండగా నేను అన్నా, నేను ప్రధానమంత్రి అయితే ఈ దేశం అప్పులన్నీ ఐదు సంవత్సరాల్లో తీర్చుతా, అప్పులన్నీ తీర్చి అభివృద్ధి చేయి. ఎందుకు? ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది, మనకు దరిద్రం ఎక్కువైపోయింది. నేను అమెరికా వెళ్ళినప్పుడు చైనా ఇండియా జీడిపి సమానం. ఇప్పుడు మనది మూడు ట్రిలియన్ అయితే వాళ్ళది ఇరవై ఒక్క ట్రిలియన్, ఏడు రెట్లు ఎక్కువ. ఏ వాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళ? చైనా ఇరవై ఏడు సార్లు వెళ్ళాను నేను. మనకంటే తెలివైన వాళ్ళు భూమి మీద పుట్టలేదు. దేవుడు ఇండియన్స్ ని స్మార్టెస్ట్ గా చేశాడు. దానికి ఎగ్జాంపుల్ నేనే. టెన్త్ రెండు సార్లు ఫెయిల్ అయ్యి ప్రపంచాన్ని వడికించా, ప్రెసిడెంట్ అందరినీ నిలబెట్టా, ముఖ్యమంత్రులందరినీ వెయిట్ చేశారు. మీరు కళ్ళతో చూసిన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఇండియన్స్. ప్రపంచ దేశంలో ఏ డిక్టేటర్ కూడా నా డిక్టేషన్ ఫాలో అవ్వకుండా ఉండలేదు. నేనేం చెప్తే అదే చేశారు. గత వారం యూరోప్ లో అదే జరిగింది. మరలా నెక్స్ట్ వీక్ నేను యూరోప్ లో ఉంటున్నాను, శుక్ర శని ఆదివారం. మరలా పది రోజుల తర్వాత అమెరికాలో ఉంటున్నాను. మూడు నాలుగు రోజులే ఎందుకు వెళ్తున్నానంటే మన దేశం పాడైపోయింది. సో మీరేం చేయాలంటే ఒకటి క్లోజ్, ప్రతి ఒక్కరూ ఒక గ్రూప్ పెట్టండి. ఈరోజు ఎంతమంది పెడతారు? చేయలేదండి. చూసారా, చెయ్యలు వెత్తని వాళ్ళందరూ వీడియో తీయండి రా. నాకు గ్యాంగ్స్ ఉన్నాయి, నైజీరియా నుంచి దించేస్తా, సుడాన్ నుంచి దించేస్తా, లేదా నేనే బుల్లెట్ మీద వచ్చేస్తా. మీకు తెలియకుండా బైబిల్లో మాట ఉంది, ఉండండి. మేలై వీళ్ళు రావడం మంచిదైంది నాకు. నేను చక్కగా యేసు ప్రభు మాటలు చెప్పుకుంటే వీళ్ళు వచ్చి నాకు పాలిటిక్స్ ఇచ్చారు ఐడియా. మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి శ్రమ. మనంతా ఒకటే, హార్ట్ఫుల్ గా నేను సపోర్ట్ చేస్తాను. మేలైనది చేయనెరిగి అలాగ చేయని వానికి శ్రమ. అందుకే మీరు గ్రూపులు పెట్టండి, ఒక్కొక్కరిని వంద మందిని వెయ్యి మందిని చేర్చండి. ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే each can reach one thousand. ఒకడు వెయ్యి మందిని, అయితే మీరు బైబిలే నేర్చుకోవట్లేదు. ఒకడు వెయ్యి మందిని చూసారా, ఎప్పటికి మీరు బైబిల్ నేర్పట్లేదు. ఒకడు వెయ్యి మందిని తరిమెదరు అంటే కొట్టడం కాదు, తిట్టడం కాదు, వాళ్ళందరినీ మీరు గ్రూప్లో పెట్టండి. కళ్ళు మూసుకోండి. కృపగల తండ్రి, ప్రేమగల తండ్రి, ఆశ్చర్యకరుడా, మా మధ్యకు విచ్చేసిన అతిథులను మీరు దీవించండి. మా సహోదరులను, వారి కుటుంబాలను మీరు దీవించండి. అలాగే ఇక్కడ కూడి ఉన్న Hindu, Muslim, Christian brothers sisters అందరినీ మీరు దీవించండి. రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత.
దీవెనలు కావలసిన వారికి దీవెనలు. అన్నిటికంటే ముఖ్యం ప్రభువా, మణిపూర్ లాగా మా ఇండియా గాని తెలుగు రాష్ట్రాలు మారకుండా ఇక్కడ కూడి ఉన్న వారందరూ గ్రూపులు పెట్టి ప్రతి ఒక్కరూ వంద వెయ్యి మందిని రీచ్ అయ్యి
एग्जैक्टली वही।
మీరు నన్ను పంపారు అని ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఇంతవరకు హిందువులకి మాత్రమే అర్థమైంది, ముస్లింలకి అర్థం అవ్వలే, cristians అర్థం అవ్వలే పూర్తిగా. ఈ ప్రవీణ్ పగడాల మృత్యువు ద్వారా, హత్య ద్వారా ప్రతి ఒక్కరిని మీరు లేపారు ప్రభు. ఆయన అదే కోరుకున్నాడు. నాకు డేంజర్ ఉందని పెడితే ఇద్దరు నన్ను రెస్పాండ్ అవ్వలేదు, ఏమో నే నా ప్రాణం పోతే అందరూ ఒకటవుతారేమో అని చివరి కోరిక. ప్రభువా, ప్రవీణ్ పగడాల చివరి కోరిక నెరవేర్చండి ప్రభువా. మమ్మల్ని అందరినీ ఒకటి చేయండి. ఒకరు వెయ్యి మందిని, ఇద్దరు పదివేల మందిని తరుముదురని మీ వాక్యం చెప్పిన ప్రకారం మా రాష్ట్రాల్లో, మా దేశంలో మమ్మల్ని అందరినీ ఒకటి చేయండి ప్రభువా. రాత్రనక పగలనక ప్రార్థన ఏ విధంగా చేస్తాము, వాక్యం ఏ విధంగా చదువుతాము, ప్రతి ఒక్కరికి కూడా మేము రీచ్ అయ్యి వారిని ఆహ్వానించి వారిని సత్యం వైపు నడిపిద్దాం ప్రభు. ప్రజాశాంతి పార్టీని మీరు స్థాపించారు. ఆ పార్టీలో వీరందరూ మెంబర్షిప్ తీసుకొని వారందరూ వందల మందిని మెంబర్షిప్ తీసుకునేటట్టు తయారు చేయండి. ఈ దేశాన్ని మీరు కాపాడండి. మత కల్లోలాలు లేకుండా మేమందరం కలిసిమెలిసి ఉండేటట్టు సహాయం చేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you very much. మీరు.